వారి సంస్మరణార్థం అందరూ 10 మంది మెచ్చుకునేలా, 10 మందిలో నిలిచేలా వారిని స్మరించుకుంటూ వారి కుమార్తెలు ముఖ్యంగా అనుష, నీహారిక వీళ్ళిద్దరూ కూడా తండ్రికి ఎంతో సహకారాన్ని, తోడ్పాటును అందిస్తూ తల్లి లేని లోటు నిజంగా ఆ విషయంలో వాళ్ళు తండ్రికి ఎంతో ఆదర్శంగా నిలుస్తూ వారు ఎన్నో విషయాల్లో సహకరిస్తూ తండ్రికి మేమున్నామని నిలబడి మరి వారు అన్ని విషయాల్లో సర్టిఫికెట్స్ ఏమి, వాళ్ళు ప్రతి విషయంలో మెమెంటోల విషయంలో కూడా అన్ని విషయాల్లో శ్రద్ధ తీసుకుని మరి ఈ విధంగా అవార్డులు అందించడానికి వారు ఎంతో కృషి చేస్తున్నారు. నిజంగా అభినందనీయులు వారందరూ. మరి చిరంజీవులకు ఆశీస్సులు. మరి ముఖ్యంగా ఈనాటి సభకు విచ్చేసిన పెద్దలు పంచాక్షరయ్య గారు, వారిని ఎరుగని వారు ఎవరూ లేరు ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతంలో అందరూ కూడా వారు నిజంగా వారు,
మంచి పేరు పొందిన వారు. ఎందుకంటే వారు చేసిన సేవ అలాంటిది.
వారి సేవ నిజంగా రైతులకు కానీ ఎన్నో విధాలు ఎన్నో
నిర్మించడానికి
స్టేజ్ వేదికలు ఇవన్నీ నిర్మించి వారు ఎంతో పేరు పొందారు. పెద్దలు
మరియు కళాకారులకు, సాహితీవేత్తలకు కూడా తమ వంతు సహకారాన్ని
వారెంతో శ్రమకోర్చి ఈ వేదికను అలంకరించడం కూడా మనకెంతో అదృష్టంగా భావించాలి. వారికి నమస్సులు. మరి మరొకరు స్త్రీమూర్తి, మహిళామణి, బహుముఖ ప్రజ్ఞాశాలి, మాకు చిరపరిచితురాలు, మరి ఎన్నో విధాల మాకు ప్రేమను అందిస్తూ ఆశీర్వదిస్తూ మరి అమూల్యమైన భాషను బ్రతికిస్తూ తెలుగు భాషకు ఎనలేని సేవ చేస్తూ మరి కన్నడ తెలుగు సాహిత్యానికి వారధిగా నిలుస్తూ ఆమె ఈ వయసులో కూడా ఎంతో ఉత్సాహంగా అక్షరాలను పేర్చి రాస్తూ ఎన్నో సుభాషితాలు, మంచి మాటలు, సూక్తులు వారు ఎన్నో ఎన్నో పుస్తకాలను అనువదిస్తూ మరి వారు పుస్తకాలను ప్రచురించి మరి అందరిలో కూడా పేరు తెచ్చుకున్నారు, మంచి పేరు తెచ్చుకున్నారు. ప్రతి ఒక్కరూ ఆంటీ అనో అమ్మ అనో లేకపోతే పెద్దవారిగా గౌరవిస్తూ వారిని పూజిస్తూ వారిని ఎన్నో విధాల అందరిలో కూడా కలుపుకుంటూ కూడా చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఈ రోజు ప్రమీల పురస్కారాన్ని అందుకుంటున్న ఆమె నిజంగా సంతోషించదగ్గ విషయం, అభినందనీయం. మరి మంచి వారిని ఎంపిక చేసుకున్నారు తాతోలు దుర్గాచారి గారు. తగిన వారిని నిజంగా ఆ అవార్డుకి తగిన నిజంగా అది ఒక గొప్ప విషయం, దానికి అందుకు సంతోషిస్తున్నాం. వారికి నమస్సులు. మరి సోంపాటి సీత గారు, ఆమె కూడా విశేషంగా గజల్స్ రాస్తూ సాహిత్యానికి, తెలుగు భాషకు భద్రాచలంలో విశేషమైన కృషి చేస్తూ సాహిత్యాన్ని బ్రతికిస్తున్నారు. భద్రాచలంలో మంచి సాహితీవేత్తలు ఉన్నారు. వారందరూ కూడా చక్కని పాండిత్యాన్ని కలిగి ఉంటున్నారు. నివురు కప్పిన నిప్పుల్లా మళ్ళీ వాళ్ళు తమ పేర్లు కానీ ఫోటోలను కానీ ప్రచురించడానికి కూడా ఇష్టపడరు. కళాకారులు కూడా ఉన్నారు. అలాంటి సేవ చేస్తూ భద్రాచలంలో భద్రాచల కీర్తిని ప్రపంచానికి చాటి చెప్తున్న వీళ్ళందరూ కూడా ఆదర్శమూర్తులు. మరి సోమపాక సీత గారు కూడా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ అందరినీ కలుపుకుంటూ మరి చిన్న చిన్న సమావేశాలు ఇలా నిర్వహిస్తూ కూడా అందరినీ ఆహ్వానిస్తూ సాహిత్యాన్ని పరిపుష్టి చేస్తూ మన మధ్య ఉంటున్నందుకు సంతోషిస్తున్నాను. వారికి కూడా నా నమస్సులు. మరి మాల్యశ్రీ గారు ఎంతో పెద్దవారు, ఎన్నో మంచి పద్య పుస్తకాలని కానీ ఎన్నో రచించారు వాళ్ళు. వారు కూడా బహుముఖ ప్రజ్ఞాశాలురు. వారు మన మధ్య ఉండడం కూడా గొప్ప విషయం. వారు కూడా గొప్ప ఆదర్శమూర్తులు. వీరందరి ద్వారా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మరి మాల్యశ్రీ గారికి కూడా నా నమస్సులు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మనకు ఉగాది గతించింది, శ్రీరామనవమి కూడా దాటింది. మరి మనం వేసవి కాలంలో ఉన్నాం. అయినా కూడా కవులకు, కళాకారులకు వేసవి కానీ, వాన కానీ, చలి కానీ ఉండవు. వారు ఎక్కడ ఏ సమావేశమైనా వెళ్ళి తమ వంతు తమ ప్రతిభను చాటుకోవాలని ప్రయత్నిస్తుంటారు. అలాంటి గాయకులు, కళాకారులు మన మధ్య చాలా మంది ఉన్నారు. వారికి కూడా శుభాభినందనలు. మరి ఈ సందర్భంగా ఇచ్చేసిన వారందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతూ ఈ చిన్న మాటల్ని మీ మధ్య ఉంచినందుకు సంతోషిస్తున్నాను. Thank you.